100 సంవత్సరాల పూర్వం మానవుడు ఎట్లా జీవించిండు, అప్పటి సంస్కృతి, అప్పటి సాంప్రదాయాలు, అప్పటి కట్టుబాట్లు, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు, అప్పటి యాస, అప్పటి భాషలో, అప్పటి 16 రోజుల పెళ్ళిళ్ళ తంతు ఎట్లా ఉండే, అప్పుడు అమ్మాయి పుష్పవతి అయితే ఆ కార్యక్రమాలు ఎంత చక్కగా చేసేవాళ్ళు, ఎంత సాంప్రదాయంగా చేసేవాళ్ళు, ఎంత పద్ధతిగా ఉండేది, వడక లగ్గాలు ఎట్లా ఉండే. అప్పుడు మనం లేము, కానీ వాళ్ళ ఆహారపు అలవాట్లు 100 సంవత్సరాలకు చిల్లర 112 సంవత్సరాలు బతికిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన 105 సంవత్సరాలు ఉన్నప్పుడు నన్ను పిలుచుకొని, నిన్ను పాటలు రాస్తావు కదా, నా పాట రాయరా అని చెప్పి ఆ 105 సంవత్సరాల అనుభవాన్ని నాకు చెప్పిండు. నేను ఇంకా ఏమని ఉంటే చెప్పు అంటే మళ్ళీ 4 రోజుల తర్వాత పిలిపించుకొని వాళ్ళ తాత తనకు చెప్పిన చరిత్ర నాకు చెప్పడం జరిగింది. ఆ చరిత్ర, వాళ్ళ బతుకు విధానం, చప్పుళ్ళు ఎందుకు కొడతారు మనిషి చనిపోతే, కాటిపాపడు కొమ్మెందుకు పడతాడు, గంగిరెద్దుల వాళ్ళు ఎద్దునెందుకు ఆడిస్తారు, తలగోరు పట్టిన కుండను చిత్పలు చిత్పలు తుందున్కలు ఎందుకు చేస్తారు, జలసూత్కాలు ఎందుకుంటాయి, క్షౌర కార్యక్రమాలు ఎందుకుంటాయి, పిండాలను ఎందుకు పెడతారు, మూడొద్దులు, ఐదొద్దులు, తొమ్మిదొద్దులు, 11 దశదిన కర్మ ఎందుకు చేస్తారు, దానివల్ల ఏటిది అసలు, అప్పటి వ్యవసాయ పద్ధతులు. బంగారు సొమ్మును చెంబులో నావేసి నిండా జొన్నలు పోసి ఇత్తనాలేసేది, నుప్పు కూడా ఆనాడు బయటికి యాకుంట ఇత్తనాలేదాకా ఇంటికి పోకుందు, చెరుకు జొన్న సేను కోతకొచ్చినప్పుడు పాండవులిచ్చిన పంట ధర్మ పంటాయని 5 పలుగురాళ్ళ పసుపు కుంకుమతోటి పూజించి పాండవుల బోనమే చేసేది. మోతుగా కూలల్ల 5 పళ్ళు పెట్టి మొక్కి పంచి పెడుతు కదరా, నాటి పద్ధతి గల్ల నీతి నియమాలీడ ఏడగా నారావు కదరా. సేనుకు మొగి పురుగు మొగిళ్ళ బడంగా పంటను కాపాడ శీతోలకు పెట్టేది. ఇండ్లు వలుక్కొని తలకు పోసుకొని కుడుములు చేసి కుండలకు సున్నము రాస్తే సాకలి యాకయ్య కళ్ళు తెచ్చి ఇస్తే మాదిగా మైసయ్య కమరు పొగలేసేది. పురుగు వత్తిన బేని దీపం పెట్టి పచ్చగూరండి పొలిగో పొలిగాని పొలి చల్లి చేన్లల్ల కుండలు బొర్రిస్తే చేనుకు చీడబట్టకపోవు కదరా. పురుగు మందులెన్ని తెచ్చి కొట్టిన గాని మన పీడకొస్తుంది కదరా. పైసకే మా తాత బుడ్డి కళ్ళు దాగి ఆర్సికి కాబెట్టి పిట్టలాగొట్టేది. మంచయ్యకి చేత ఒడిసేల దింపితే 7 చేన్ల పక్షులు ఎగిరెగిరిపోయేది. పాలు పెరుగు సల్లగడక అంబలిలోన అంచుకొక్క పచ్చిమిరపకాయ గొరికి కంచు తలల వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరెళ్ళు బతికిన్లు. బలమైన తిండి కాదాయే ఈనాడు ఏమి తిన్నా సూది మందాయే. ఉప్పు కారం బడక పాయే ఈ తనువులకు సప్పిడే ఆరోగ్యమాయే.
ఇట్లాంటి వాళ్ళు విత్తనాలు ఇస్తున్న పద్ధతి, ఏ కార్తెలో పంట వేసుకుని ఏ కార్తెలో కోసుకుంటారు, గొలుసుకట్టు చెరువులను ఎట్లా ఉపయోగించుకుంటారు, అసలు గొలుసుకట్టు చెరువులు అంటే ఏంటిది, పంటలను ఎట్లా కాపాడుకుంటారు, సేంద్రియ ఇంటి పెంటతోని ఎరువు చేసుకునే వాళ్ళు, లద్ది పురుగు వాళ్ళ కనబడతలేదు. రేగడి మట్టిలో పెరుగు పోసుకొని కరువు రోజులు కూడా హాయిగా గడిపేది. ఈనాటి రాగళ్ళు అట్టి గడ్డి కూడా కెరకు రాపాయగదరా, సక్కన్ని రాగళ్ళు సారమంతా చచ్చి సౌడు భూములా ఎగదరా. కరువులో రైతు రేగడి మట్టిలో పెరుగు పోసుకొని తిని బతికిండు. కానీ ఇప్పుడు ఆ భూమి స్వచ్ఛమైన పంటకు కూడా పనికి రాకుండా కల్తీ ఎరువు మందులతోని పురుగు మందులతోని భూమి అక్కర రాకుండా లాస్ట్కు ఈ వ్యవసాయం అనేది కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడ్డది. రియల్ ఎస్టేట్లు అని చెప్పి, వెంచర్స్ అని చెప్పి రైతును రాను రాను ఎగ్జిబిషన్లో పెట్టి చూపిస్తారేమనే భయం అవుతుంది. దానికోసం పల్లె చరిత్ర, పల్లె బ్రతుకు విధానం, జీవన విధానం, అప్పటి స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు. ఇప్పుడు ఇంటి ఆడిబిడ్డే మురికి చుట్టం అయిపోతుంది. కానప్పుడు ఏడు తంతెల నాటి ఆడిబిడ్డ ఇంటి జాలారు బండ మీద తానము చేస్తే, 6 నెలలకోసారి ఇంటి ఆడి బిడ్డ వచ్చి తానం చేసి దీవనార్తి పెడితే ఇంటిల్లి పాదికి మేలు కలిగి మన సంసారం విగురెక్కి సల్లంగుండేదంట. అత్త మామలైనా ఆడిబిడ్డలైనా మేలు కలగాలని కాళ్ళు మొక్కేదిరా. ఆడిబిడ్డల మరిసిపోయిరి పల్లెల్ల ఆలి పిల్లల ముఖ్యమైరి. వెనకటి వంతెనే మాయే అయ్యయ్య ఏటిలోనా కలిసిపాయే. భర్త తన ఇంటికాడ బంగారం పెట్టినా కూడా తల్లిగారింటి తొక్కే తనకు 10,000. ఆ ఆడిబిడ్డ ఇంటి మొగురంతో సమానం. అమ్మగారింటికి పైనమంటే చాలు ఆ ఇంటి బిడ్డలు ఆనందపడేది. దర్వాజలెత్తిన మొగురం ఎత్తుకున్న ఇంటి ఆడి బిడ్డే చేత పూదిచ్చేది. ఆడిబిడ్డను పిలవకుంటే ఎత్తుకుంటే ఇంటి మొగురం కంట నీరు పెట్టేదిరా. ఇక మాట మాట అనుకోని మాట్లాడకుంటుంటే కుడుకలా పండుగ కలిపిపోయేదిరా. ఆడిపిల్లని ఏడిపిస్తే ఆ ఉసురు ఇంటికే తలిగేది కదరా. ఆడిబిడ్డల విలువ తెలవని మానవ జన్మ వ్యర్థం వేను కదరా. ఆడిపిల్ల కడప మీద కూసుండి ఉంటే ఆ ఇంటికి అప్పులైతే అని చెప్పి నీ కాళ్ళు మొత్తం నువ్వు లేవమ్మా అని చెప్పి బతిలాడతారు. ఆడిపిల్ల కన్న తండ్రి ఇంటికాడ, కన్న తల్లిగారి ఇంటికాడ ముక్కు శివుడి జీది ఆ గోడకు రాసి ఏడిస్తే ఆ ఇంటికి పరమ దరిద్రం, పరమ లత్త, అన్నం దొరకదని చెప్పి భావిస్తారు. ఆడిపిల్ల కాళ్ళు తాకకుండా బంగారం లెక్క ఆమె ఏం అడగకుండా మొహం మార్చుకుంటే ఏ లోపం ఉందో మా దగ్గర అని చెప్పి అడగముందే అన్ని విధాలు తీసి మూడు పెడతారు. అట్లాంటి సంస్కృతి ఇవాళ లేకుండా అయిపోయింది.
దాని మీద ఈ నూరేళ్ల నావురని చెప్పి ఈ పల్లె చరిత్ర ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పి ఆ పాటను నేను రాసినప్పుడు తమ్ముడు జూపాక శివ, గూడూరు మహేష్ వీళ్ళు నా వెంట ఉండి, అన్న మీరు కొత్త గొంతులను బయటికి తీయాలి, కొత్త వాళ్ళు ఎంతోమంది అవకాశాలు రాకుండా అద్భుతమైన గాయని గాయకులు చాలామంది ఉన్నారన్న, మీరు ఇంత గొప్ప కావ్యంలో అందరినీ భాగస్వాములను చేయాలన్నా అని చెప్పి శివ 243 మందితో పాడించాలన్నా, ఈ పాట 8 చరణాలకు ఒక చాప్టర్ చేసి మొత్తం కోరస్ సింగర్స్తోని వాద్యకాలంతో కలిపి 460 మందితోని ఈ పాట అద్భుతంగా పాడించి రికార్డ్ చేసి దాన్ని ప్రదర్శన చేయాలన్నా అంటే అంతడుపుల నారాజు కూడా సంతోషించి ఈ పాటను 243 మంది కొరియోగ్రాఫర్స్తో దీన్ని కంపోజ్ చేద్దామన్నా. ఒక్కొక్క కొరియోగ్రాఫర్కి 10-15 మంది స్టూడెంట్స్ ఉంటారు, అంత వేల సంఖ్యలో దీన్ని చేద్దామంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మెదక్, మహబూబ్నగర్కి వచ్చిన ఇక్కడ మా ఆడబిడ్డ పుష్పక్క దగ్గరికి, అన్న అంబటి వెంకన్న దగ్గరికి వచ్చిన, సందీప్ వాళ్ళ జిల్లా కూడా నల్లగొండే, లతీపన్న కూడా నల్లగొండలోనే ఉంటాడు కాబట్టి రాండి, మా దగ్గర కూడా చాలామంది గాయని గాయకులు ఉన్నారు, మేము అందిస్తాం మీ పాటకు అని చెప్పి వాళ్ళు నాకు అద్భుతంగా నా పాటను దీవించి ముందుకు తీసుకుపోయే ఈ కార్యక్రమంలో ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో,
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబోయే, కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో.
వెనకటి పచ్చ పచ్చని పంట సేన్ల నట్టా నడువ బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది,
బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది, బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది.
పొందించుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది,
పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది, పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది.
ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి నీ జాటేది,
తాటి చెట్లే పల్లె ఉనికి నీ దాటేది, తాటి చెట్లే పల్లె ఉనికి నీ దాటేది.
ఇక కొత్త మనుషులు గుర్తు పట్టేటట్టు చింత చెట్లు యాప చెట్లు ఇండ్ల ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలు ఉండే కదరా, చెట్లు చేమలు లేక పల్లెలన్నీ ఆలసిన పోయి కూసుండే కదరా.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయ్యినాదో.
మా సాయిలు సైదులు బీరప్ప మల్లప్ప గొడ్ల గొర్ర మేప గుట్టకు పోయేది,
గొడ్ల గొర్ర మేప గుట్టకు పోయేది, గొడ్ల గొర్ర మేప గుట్టకు పోయేది.
మడుగులు గుప్పేది కౌజులా కొట్టేది, ఎండ్రికాయల వట్టి కొల్లిరిసి తెచ్చేది,
ఎండ్రికాయల వట్టి కొల్లిరిసి తెచ్చేది, ఎండ్రికాయల వట్టి కొల్లిరిసి తెచ్చేది.
పల్లికాయే పాల మొక్కజొన్న కంకి పచ్చి సీతాఫలక నుప్పులల్లాగాల్చి,
పచ్చి సీతాఫలక నుప్పులల్లాగాల్చి, పచ్చి సీతాఫలక నుప్పులల్లాగాల్చి.
ఇక ఉడుకు ఉడుకు వీణ ఊదుకుంటాది నీ సల్లన్ని సెలవెల్ల నీళ్లు దాగచ్చేది. ఆ గోవులేడా పోయినాయో గలనాటి బోయిలేడా పోయినారో, గోసి గొంగడి మాసిపోయిన గోవులు కోతకానకు ఎల్లిపాయే.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే, కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయ్యినాదో.
నా పల్లె ఎడుగాని తీరైనాదో, నా పల్లె ఎడుగాని తీరైనాదో, నా పల్లె ఎడుగాని తీరైనాదో.
Thank you అన్నా.